అయినా ఏంటి నువ్వు కొత్తగా రాగి సంగటి కావాలి, రాగి సంగటి కావాలని పొద్దున్నుంచి ఓ అరిచేస్తున్నావు అని చెప్పి మా మమ్మీ అడిగితే, అమ్మ నాకు ఎలాగైనా నువ్వు చేసి పెట్టావనుకో నీకు చాలా సర్ప్రైజింగ్ గిఫ్ట్ ఇస్తా అని చెప్పి అన్నాను అనమాట. అయితే నా మాటలు మా మమ్మీ అస్సలు నమ్మదు కాబట్టి మా మమ్మీ చేయలేదు, మా చెల్లితో చేపిస్తూ ఉందన్నమాట. మా ఇంట్లో రాగి పిండి సొంతంగా రాగులు తెచ్చుకొని కొట్టిస్తారనమాట. అందుకే అంత కలర్ఫుల్గా కనిపించదు, తెల్ల తెల్లగానే ఉంటుంది. చూడండి ఎంత పొడి వేసినా తెల్లగానే కనిపిస్తూ ఉంది. ఇంకా రాగి సంగటి గెలకడానికి మనకి తెడ్డు కావాలి కాబట్టి మన ఇంట్లో ఉండే పప్పు గుత్తినే యూస్ చేస్తున్నాం అనమాట. ఇలా అన్నం మెత్తగా ఉడికిన తర్వాత కొంచెం జారుగా ఉన్నప్పుడే రాగి పౌడర్ అంతా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అది కొంచెం బాగా మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత ఇలా గెలుక్కోవాలి మొత్తం అంతా కూడా తెడ్డు తీసుకునేసి నీట్గా, అంటే మనకి ఎంత సాఫ్టీనెస్ కావాలో అంత సాఫ్ట్గా చేసుకోవాలి. చూసారా ఇంత సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇష్టం ఉండే వాళ్ళు రాగి ముద్దలాగా చేసుకోవచ్చు, మేమైతే ముద్దలాగా చేసుకోము, అలాగే తినేస్తామన్నమాట. వేడి వేడిగా తినేస్తాము. ఇప్పుడు నేను పెట్టుకుంటున్నప్పుడు అయితే నోట్లో నీళ్ళు ఎట్లా వస్తున్నాయో తెలుసా. ఇప్పుడు నేను వాయిస్ ఇస్తున్నప్పుడు కూడా అలాగే ఉందనుకోండి, అది ఇంకో విషయము. సో మొత్తానికైతే ప్లేట్లో నీట్గా సర్వ్ చేసుకున్నాను. అవును, చెనిక్కాయల పచ్చడి రాగి సంగటి మాత్రమే కాదు అస్సలు స్పెషల్. దాంట్లోకి ఖచ్చితంగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటేనే అద్దరిపోయే టేస్ట్ వస్తుంది. మామూలుగా అయితే చాలామంది చట్నీలోనే వేసుకుంటారు గీ నెయ్యి, కానీ నేను అలా వేసుకున్నాను అనమాట. నెయ్యి సపరేట్గా వేసుకుంటాను, పచ్చడి సపరేట్గా వేసుకుంటాను. కానీ ఒక్కొక్క ముద్ద తీసుకొని చట్నీలో అలా అలా ముంచేసుకునేసి కొద్దిగా నెయ్యి తగిలించి తింటే అబ్బా అమోఘం, అస్సలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇప్పుడు కూడా నాకు మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఎవరైనా టేస్ట్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా తినండి, అంత బాగుంటుంది. ఇంకా నేనైతే ఒక స్వర్గం అంచుల వరకు వెళ్ళాను అనమాట, ఇంకా అక్కడే ఉన్నాను తిన్నంత వరకు కూడా, అంత బాగుంది. ఏంటంటే ఎంత హైప్ ఇస్తున్నావు అంటే, మీరు తినండి, తిని చూడండి ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. Okay, bye.